హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ merugu rajesh. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థానిక ఎన్నికలు ఇప్పుడో అప్పుడో ఇప్పుడో అప్పుడో అయితే రోజు రోజొక్క ప్రెస్ మీట్ అయితే సాగింది. అయితే నిన్న క్యాబినెట్లో మాత్రం ఇక స్థానిక ఎన్నికలపై అయితే క్లారిటీ వచ్చింది. ముందుగానైతే సర్పంచ్ ఎన్నికలు గతంలోనూ గతంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ నిర్వహిస్తామని చెప్పారు. కానీ నిన్ననైతే సర్పంచ్ ఎన్నికలు ఫస్ట్ నిర్వహించాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఏందనైతే ఒకసారి చూద్దాం. అది ఇగో బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు, డిసెంబర్లోనే ఎన్నికలు పూర్తి చేసే యోచన, సుప్రీం సూచనలు, హైకోర్టు తీర్పు, మూడు వేల కోట్లు మురిగిపోయే ప్రమాదం. అయితే మూడు వేల కోట్లు మురిగిపోయే ప్రమాదం అనేది ఏంటంటే కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ ఉంటాయి కదా, మూడు వేల కోట్లకు సంబంధించి ఈ మార్చిలోపు ఈ మార్చిలోపు సర్ప నిర్వహి ఎన్నికలు నిర్వహించకపోతే ఈ మూడు వేల కోట్లు అనేవి రావిగా. దానికోసము ఫస్ట్ సర్పంచ్ ఎన్నికలన్నా నిర్వహిస్తే, ఆ సర్పంచ్ ఎన్నికలు ఈ డిసెంబర్లో కంప్లీట్ చేస్తే ఆ జనవరి ఫిబ్రవరిలోనన్నా ఈ వచ్చే నిధులను ఈ నిధులను తీసుకొని గ్రామాలలోనన్నా అభివృద్ధి చేసుకుంటే కొంచెం గాడిన పడతామనే యోచన కొద్ది అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుంది. ఆ వీటి వల్లే నిర్ణయం కోర్టుల నుంచి స్పష్టత వచ్చాకే ప్రాదేశిక ఎన్నికలు. అయితే ఈ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇంకా ఏంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ, ఇక అవి రిజర్వేషన్ల బట్టి కోర్టుల నుంచి తీర్పు వచ్చిన తర్వాతనే అవి కొంచెం ఆలస్యమైనా సరే అవి నిర్వహించ నిర్వహించేందుకైతే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇక మొదటగా ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించుకుంటే కొంచెం ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ మూడు వేల కోట్ల నిధులు వస్తాయి. ఆ నిధులు వచ్చిన తర్వాత ఇప్పటికే గ్రామాలలో సర్పంచులు లేక గ్రామ పంచాయతీలలో ఎన్నో ఇబ్బందులు పడుతుర్రు. గ్రామాలలో అసలు డెవలప్మెంట్ అన్ని పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇట్లా ఈ నిధులతోని ఇక గ్రామ పంచాయతీలలో డెవలప్మెంట్ చేసుకొని ఇక ఒక ఊరుకు సర్పంచ్ని పెట్టుకుంటే కొంచెం బలం అనేది పెరుగుతుంది కదా. ఇట్లా ఈ ఆలోచన కొద్ది అయితే ప్రభుత్వం అయితే ముందరికైతే పోతుంది. ఇక డిసెంబర్లోనైతే స్థానిక ఎన్నికలు కేవలం ఈ సర్పంచ్ ఎన్నికలు అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.